పెద్దలు మీకు తెలుసు. ఎంత గొప్పగా నటించాడు అన్నది విష్ణు వీళ్ళ నోటి ద్వారా విని ఆనందిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ ఈ సినిమాలో చేసినటువంటి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా మా బావ ప్రభాస్, స్నేహితులు అక్షయ్, మోహన్ లాల్ గారు, శరత్, అలాగే అద్భుతంగా నృత్యాన్ని చిత్రీకరించినటువంటి ప్రభుదేవ, ఇక ప్రతి ఒక్కరూ అక్షయ్ కుమార్ గారు, పేరు పేరున బ్రహ్మానందం, ప్రతి ఒక్కరూ అత్యద్భుతంగా నటించారు. వాళ్ళందరూ నటించబట్టి సినిమా ఎంత గొప్పగా ఉంది. మ్యూజిక్ డైరెక్టర్ సంగీతం ఎంత అద్భుతంగా చేశాడు, స్టీఫెన్ దేవసన్ కేరళ అతను. ప్రతి ఒక్కరూ బాగా చేశారు అన్న దానికి నిదర్శనం వీళ్ళందరూ. ఇప్పుడు మామూలుగా ఎక్కడైనా ప్రెస్ మీట్ పెడితే మనం చెప్పించాం ఇలా మాట్లాడమని అనుకుంటారు. అసలు ఇది ఇవ్వడం అన్నది నాకు
ఓయ్ ఓయ్, మళ్ళా అదే, నన్ను ఇరికించద్దయ్యా బాబు, చెప్పు ఇంకో మాట.
నాకు భయం వేస్తుంది. ఇది నా బిడ్డకు విష్ణుకి ఇస్తాను మీ ఆశీస్సులు.
షూర్ షూర్ షూర్, మీ వరకనే.
అది ఇది కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడలేను. జర్నలిస్ట్ సోదరులారా, చాలా thank you very much. మీ అందరికీ ఎంతో రుణపడి ఉన్నాను. మీరెంతో ప్రేమగా వచ్చి ఇన్ని గంటలు ఎక్కువ నుండి వారి మాటలు ప్రజలకు తెలియజేస్తున్నారు. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు, షిరిడీ సాయినాథుని ఆశీస్సులు మీ కుటుంబాలకు ఉండాలని, మీరందరూ 100 సంవత్సరాలు క్షేమంగా ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాను. Thank you.
Sir, చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు సార్ ఈ మూవీ మీద. అంటే మూవీ హిట్ అయినా సరే ఫ్లాప్ అయింది, అట్టర్ ఫ్లాప్ అయింది, అసలు మూవీ బాగాలేదని చాలా ట్రోల్స్ వస్తున్నాయి. సో దాని మీద మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
విమర్శ, సద్విమర్శ రెండూ ఉంటాయి, ప్రకృతి వికృతి. కాబట్టి ఒక గొప్ప పండితుడు, వేదశాస్త్రాలు తెలిసినటువంటి గొప్ప ఆయన ఒక మాట అన్నాడు. మోహన్ బాబు గారు, ఇలా చూస్తున్నాను, మీరేమైనా ఇంతకు ముందు జన్మలో కానీ ఈ జన్మలో కానీ తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసుంటే ఆ కర్మనంతా వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు, కాబట్టి వాళ్ళని ఆశీర్వదించండి అన్నాడు. వాళ్ళ గురించి నేను ఏం మాట్లాడను, వాడు క్షేమంగా ఉండాలి, వాళ్ళ అమ్మా నాన్న క్షేమంగా ఉండాలని కోరుకుంటాను. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
సార్, చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు సార్ ఈ మూవీ మీద. అంటే మూవీ హిట్ అయినా సరే ఫ్లాప్ అయింది, అట్టర్ ఫ్లాప్ అయింది, అసలు మూవీ బాగాలేదని చాలా ట్రోల్స్ వస్తున్నాయి. సో దాని మీద మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
విమర్శ, సద్విమర్శ రెండూ ఉంటాయి, ప్రకృతి వికృతి. కాబట్టి ఒక గొప్ప పండితుడు, వేదశాస్త్రాలు తెలిసినటువంటి గొప్ప ఆయన ఒక మాట అన్నాడు. మోహన్ బాబు గారు, ఇలా చూస్తున్నాను, మీరేమైనా ఇంతకు ముందు జన్మలో కానీ ఈ జన్మలో కానీ తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసుంటే ఆ కర్మనంతా వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు, కాబట్టి వాళ్ళని ఆశీర్వదించండి అన్నాడు. వాళ్ళ గురించి నేను ఏం మాట్లాడను, వాడు క్షేమంగా ఉండాలి, వాళ్ళ అమ్మా నాన్న క్షేమంగా ఉండాలని కోరుకుంటాను. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.